ఆంధ్రాలో ఎలక్షన్ జరుగుతున్నాయి. వాళ్ళ చావో రేవో తేల్చుకోవాల్సిన పరిస్థితుల్లోకి వచ్చేసినాయి అన్ని పార్టీలు. ఎందుకంటే మేకపోతు గాంభీర్యం అయితే అందరికీ ఉంది. నేనంటే మా పార్టీ తప్ప ఎవరు గెలవరు. ఒకళ్ళు 175 అంటారు, ఒకళ్ళు 150 అంటారు. మేమే గెలుస్తున్నాం, మేమే రేపు రాజ్యానికి వస్తాం, వస్తే మేము జైల్లో పెడతాం అనేవాళ్ళు ఒకళ్ళు, ముడ్డి మీద దంతాం అనేవాళ్ళు ఒకళ్ళు, ఇట్లా రకరకాల మంచి పదాలు చెడ్డ పదాలు కూడా వాడేసుకుంటూ ఉన్నారు. ఒకళ్ళు రెడ్ బుక్లో రాస్తే ఒకళ్ళు గ్రీన్ బుక్లో రాస్తున్నారు. ఇట్లా రకరకాలుగా నడుస్తున్నాయి సమస్యలు. ఈ నడుస్తూ ఉంటే do or die పొజిషన్కి వచ్చేసారు అందరూ. ఆ పరిస్థితుల్లో ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి మరీ పెద్ద అగ్ని పరీక్ష అయిపోయింది. ఎందుకంటే లాస్ట్ టైం ఆయన 2 సీట్లు కంటెస్ట్ చేసి 2 ఓడిపోయారు. సో ఈసారి do or die లాగా వచ్చింది. అందుకే ఆయన ఏం చేశారు, బీజేపీని కూడా తీసుకొచ్చి కలిపారు తెలుగుదేశం పార్టీతో. So at the same time ఇవాళ ఆయన పిఠాపురంలో ఓడిపోతే ఇంకా ఆయనకి రాజకీయ భవిష్యత్తు పోయే ప్రమాదం ఉంది. ఈవెన్ తెలుగుదేశం కూడా ఈసారి ఓడిపోతే మాత్రం రాజకీయ భవిష్యత్తు ఉండదు అనే ఫీలింగు ప్రజల్లో ఉంది. సో దాంతో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ భయంకరమైన సీరియస్గా ఉన్నారు. ఇక అంటే జగన్మోహన్ రెడ్డి గారు లేరా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ యుద్ధం చాలా సీరియస్గానే ఉంది, ఆయనకి అవసరం. అయితే వీళ్ళిద్దరి పరిస్థితి వేరు, ఆయన పరిస్థితి వేరు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే ఓడిపోతే కొంప మునిగేది ఏమీ లేదు, ఆయన మళ్ళీ చేస్తే చేస్తాడు, లేకపోతే మానేసి ఇంట్లోకి వెళ్ళి పడుకుంటాడు. అంటే ఈ 5 ఏళ్ళు పార్టీ నడిపించాలా వద్దా అనే డెసిషన్ తీసుకుని అసలు మళ్ళీ రాజ్యం ఏలాలా వద్దా అని డెసిషన్ తీసుకుంటానికి కూడా ఆయనకి అవకాశం ఉంది. కానీ వీళ్ళిద్దరికీ చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోయింది కాబట్టి ఈ టర్మ్ అయిపోతే నెక్స్ట్ టర్మ్ ఉండదు. ఆ పార్టీ సర్వైవల్ ఆయన లేకపోతే పార్టీ నిలబడుతుందా నిలబడదా అనే భయం ఒకటి ఉంది. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈసారి గెలవకపోతే, ఈసారి రాజ్యం పవర్లోకి రాకపోతే ఆయన పరిస్థితి కూడా చాలా ఎంబ్రాసింగ్ సిచ్యువేషన్ వస్తుంది. అందుకని ఇప్పుడు చిరంజీవి గారిని, మొత్తం మెగా ఫ్యామిలీని అందరినీ, వరుణ్ తేజ్ని, రామ్ చరణ్ తేజ్ని అందరినీ రంగంలోకి దింపుతున్నారు ఆయన. అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా వచ్చేస్తుంది. ఇందులో ఏం తప్పు లేదు. అది మనకి ఇప్పుడు నాకు ఒక్కటే అర్థం కానిది ఏంటంటే, చాలామంది సోషల్ మీడియాలో వాళ్ళంతా వస్తున్నారు, వాళ్ళు రాక వాళ్ళ ఫ్యామిలీ వస్తే మనకేంటి ఇబ్బంది ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫైటింగ్ చేస్తున్నారు, నేను గెలుస్తాను అని అనుకుంటున్నారు. మీరు గెలుస్తున్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వచ్చి మాట్లాడితే మీకేంటి, మీరు రాకపోతే ఏంటి? పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు షర్మిల గారును విజయమ్మ గారు వచ్చేయలేదా?
వాళ్ళు చేసినప్పుడు ఫ్యామిలీ అంతా వచ్చారు కాబట్టి ఫ్యామిలీ చేస్తున్నారు. అట్లాగే చిరంజీవి గారు కానీ వీళ్ళు కానీ వాళ్ళ తమ్ముడు కాబట్టి చిరంజీవి గారు వస్తారు, వాళ్ళ బాబాయ్ కాబట్టి రామ్ చరణ్ వస్తాడు, ఇంకో మామ కాబట్టి ఇంకొక ఆయన వస్తాడు, ఇంకో బాబాయ్ కాబట్టి ఇంకోళ్ళు వస్తారు. సో ఏదైనా కానీ వాళ్ళు వస్తా అంటే మనకి ఎందుకు, మీరు గెలుస్తామని నమ్మకం ఉన్నప్పుడు వచ్చేవాళ్ళ గురించి మాట్లాడతాం ఎందుకు? ఆ ఎలక్షన్కి వస్తారు, మాట్లాడి వెళ్ళిపోతారు వాళ్ళు. ఇది ఏ పార్టీ అయినా కానీ వీళ్ళు కూడా అట్లాగే మాట్లాడతారు, వీళ్ళు వాళ్ళు ఎవరన్నా వస్తే మాట్లాడేస్తూ ఉంటారు. ఎందుకు మనం ఎలక్షన్ గెలుస్తాము అని నమ్మకం ఉన్న ఏ పార్టీ అయినా కానీ ఎదుటి పార్టీ వాళ్ళు ఎవరినైనా తీసుకురాగానే వాళ్ళు ఎందుకు వచ్చారు, వీళ్ళు ఎందుకు వచ్చారు, వాళ్ళు మాట్లాడతారేంటి, వీళ్ళు మాట్లాడతారేంటి అని మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు. బట్ ఏదైనా కానీ రాజకీయం అన్నాక రకరకాలుగా ఉంటాయి. బట్ రాజకీయాలు ఎప్పుడూ కూడా ప్రజలకు పనికొచ్చేటట్టుగా ఉండాలి తప్ప ఈ పర్సనల్ ప్రాబ్లమ్స్ మాట్లాడుకుని, పర్సనల్గా తిట్టుకొని, పర్సనల్గా వ్యంగ్యాస్త్రాలు వేసుకుని, పర్సనల్ విషయాలు మాట్లాడుతూ పోతుంటే ఒకళ్ళ గుట్టు ఒకళ్ళు బయట పెట్టుకొని ప్రజల ముందు నవ్వుల పాలవటం కంటే వీళ్ళు గౌరవంగా వాళ్ళ గౌరవాన్ని కాపాడుకుంటూ ఎదుటివాడి గౌరవాన్ని కాపాడేవాడే నాయకుడు అవుతాడు. ఎదుటివాడి పరువు తీస్తూ వీడి పరువు తీసుకునేవాడు ఎవడు నాయకుడు అవడు నా ఉద్దేశంలో. ఇలాంటి పరిస్థితి మాత్రం ఆంధ్రాలో ఉంది. అది జరగకుండా ఉంటే సంతోషం. బట్ ఎవరికైనా కానీ ఎవరి వాళ్ళ బంధువులు, పక్కళ్ళు, ఫ్రెండ్స్ ఎవరో ఒకరు రాజీ వచ్చి క్యాన్వాసింగ్ చేస్తుంటే దాన్ని ఇష్యూ చేయక్కర్లేదు ఏ పార్టీ ఎదుటి పార్టీ వాళ్ళు అనేది నా ఫీలింగు. మీరు ఆలోచించండి. Thank you. Bye.